మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా మనం ఆందోళన చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి భారీ ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటంలో ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేశారు. ఆ ప్రాణత్యాగంతో పాటు మొత్తం అప్పుడు వామపక్ష పార్టీలు అరవై ఆరు మంది ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. అనేక మంది స్వతంత్ర ఎమ్మెల్యేలు, అనేక రాజకీయ పార్టీలు మొత్తం కూడా అక్కడ రాజీనామా చేశారు. ఆ ఫలితంగా విశాఖ స్టీల్ వచ్చింది.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిరసిస్తూ అఖిలపక్ష ఆధ్వర్యంలో శుక్రవారం తలపెట్టిన రాష్ట్ర బంద్ అరకులోయలో విజయవంతంగా కొనసాగుతోంది. సిపిఎం, తెలుగుదేశం, కాంగ్రెస్తో పాటు ఇతర ప్రజాసంఘాల నాయకులు బంద్ విజయవంతం కోరుతూ వేకువజామునే రోడ్డు మీద కొచ్చి పర్యవేక్షించారు. బంద్ సందర్భంగా దుకాణాలు, సందర్శిత ప్రాంతాలు మూతపడగా వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. రాష్ట్ర బంద్కు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తమ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. దీనిలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే చెట్టి పాల్గొన బంద్లో పాల్గొని తమ మద్దతును తెలియపరుస్తూ మాట్లాడారు. ప్రజల కోసం ఏర్పాటు చేసిన స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వపరంగా ఉంచాలని స్థానిక ఎమ్మెల్యే చెట్టిపాల్గుణ డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని అన్నారు. ప్రజా సంక్షేమం కోరుతూ గతంలో ప్రాణ త్యాగాలు చేసి ఏర్పాటు చేసిన స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వపరంగా ఉండాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తన ఆలోచనను విరమించుకుని విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వపరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై ఫస్ట్ తారీఖున అసెంబ్లీలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి, విశాఖ ప్రజల మనోభావాల్ని గౌరవించాలి అనే ఉద్దేశంతో అసెంబ్లీలో ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది ఆనాటి ప్రభుత్వం. అప్పుడు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు రాజీనామా, ముప్పై రెండు మంది ప్రజల ప్రాణ త్యాగాలు, అంటే ఆనాటి కాల్పులు ముప్పై రెండు మంది మరణించారు. అదేవిధంగా పదహారు వేల ఐదు వందల ప్రజల యొక్క ఇరవై రెండు ఇరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై రెండు వేల ఎకరాల భూమిని ఆరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి దారదత్తం చేశారు ప్రజలు. సుమారు స్టీల్ ప్లాంట్ నిర్మాణం గురించి రెండు వందల మంది కార్మికులు బలిదానమయ్యారు. ఇంత గొప్ప కలిగిన, ఇంత గొప్ప చరిత్ర ఉన్న, ప్రపంచంలో చరిత్ర ఉన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడం చూడడం ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క దుశ్చర్యగా మేము భావిస్తున్నాం. దీని ప్రజల ప్రజల మనోభావాలను గౌరవిస్తూ ప్రజల కోసమే ఏర్పాటైన ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ సంస్థని ప్రభుత్వ పరంగా ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎందుకంటే ఇందులో మా గిరిజన ప్రాంతానికి చెందిన సుమారుగా రెండు వేల ఆరు వందల మంది గిరిజన ఎంప్లాయర్స్ స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తున్నారు. ఇది ప్రైవేట్ పరమైతే వేలాది మంది ఉద్యోగస్తులు రోడ్డును పడే ప్రమాదం ఉంది. ఎట్టి పరిస్థితులు దీన్ని కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అరకువేలిలో అఖిలపక్ష నాయకులందరూ కలిసి ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మేమందరం కూడా ప్రాణత్యాగ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తీర్మానం కూడా చేయడం జరిగింది. ఏదేమైనా మా విశాఖ ఉక్కు మా యొక్క ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల ప్రజల మనోభావాలు కాకుండా దేశ ప్రజల మనోభావాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇమిడి ఉంది. ఎట్టి పరిస్థితులు దీన్ని ప్రైవేటు పరం చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న సందర్భంలో.